మీరు 108 ప్రదక్షిణలు చేసిన, 101 కొబ్బరికాయలు కొట్టినా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి ఏమి డబ్బుల బ్యాగ్ ఏమి మీ గుమ్మం ముందు పెట్టదు. బాగా కష్టపడాలి. కష్టపడితేనే ప్రతి రూపాయి వెనుక కష్టార్జితం దాగి ఉంటుంది. అధర్మంగా వచ్చిన సొమ్ము ఏదైనా సరే కడవరకు నిలబడదు. మధ్యలోనే ఏ వ్యాధి వచ్చో దానికి ఖర్చు అవుతూ ఉంటుంది. ధర్మంగా మీరు ఏదైతే సంపాదిస్తారో అదే జీవితకాలం మొత్తం కూడా మీతో ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడవండి. నలుగురు చెడ్డ మార్గంలో వెళ్ళారని మీరు వెళ్ళకండి. మీరు మాత్రం ధర్మ మార్గంలో నడవండి. ఎవరు మీకు తోడొచ్చినా రాకపోయినా భగవంతుడినే తోడుగా చేసుకోండి. మీ నిక్కచ్చి అయిన స్వభావానికి, నిక్కచ్చి అయిన స్వభావం ఎవరి దగ్గర ఉంటుంది? మనసులో ఏ కల్మషం లేని వాళ్ళు, ఏ తప్పు చేయని వారే నిక్కచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అలా గట్టిగా మాట్లాడిన వాళ్ళనైనా నమ్మొచ్చు, కానీ నెమ్మదిగా గొంతు కోసే వాళ్ళని నమ్మకండి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహితుల్ని ఎంచుకునేటప్పుడు కూడా ఏ విధమైన స్నేహితుల్ని ఎంచుకుంటున్నారో ఒకసారి సరి చూసుకోండి. మెత్తగా మీ దగ్గరకు చేరి మిమ్మల్ని తప్పుదోవలో పట్టించేటటువంటి స్నేహితుల కన్నా మిమ్మల్ని హెచ్చరించి తిట్టినా సరే అటువంటి స్నేహితులే మీకు మీ జీవితానికి కూడా మంచి మార్గదర్శకులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. స్నేహితుల ఎన్నిక కూడా మరి ఆచితూచి చేసుకోండి. చెడు అలవాట్లు అంతా కూడా చెడునే ప్రేరేపిస్తున్న వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎప్పుడు కూడా భగవంతునితోటి ముడుపుల వ్యవహారం కాకుండా భగవంతునితో తదేకమైనటువంటి భగవత్ సంశ్లేషంతో మరి స్వామి నాకేమి అవసరం లేదు, నీ సేవ చేసుకుంటే చాలు, అంతిమంగా నాకు మోక్షాన్ని ఇచ్చి నీలో ఐక్యం చేసుకో అనేటటువంటి ఒక్క కోరికనే కోరాలి తప్ప మిగతా ఇవన్నీ అనవసరం. మరి మీరంతా కూడా మనమంతా కూడా ఇదంతా గుర్తిస్తే చాలా బాగుంటుంది.